అవునవును. ఆ విషయం మీరు మాస్టర్.
మాస్టర్ ఏం కాదు కానీ
విజయ్ ప్రసాద్ గారు అది చాలా ఆశ్చర్యం అనిపించింది. ఇప్పుడు విజయ్ ప్రసాద్ గారు is Indian అంటే most greatest writer.
Indian writer, greatest writer.
అట్లాంటి రైటర్ ఆయన మీ స్క్రీన్ సేవర్ పెట్టుకోగానే ఎంత ఆశ్చర్యం అనిపించిందంటే, ఎంత గొప్పగా అనిపించిందంటే మీ గురించి చాలా ఆనందం అనిపించింది. అంటే I think ఇది ఏ అవార్డు కన్నా కూడా పెద్ద అవార్డు.
ఆయనకి అన్నిటికంటే పెద్ద అవార్డు నాకు డెఫినెట్గా. ఆయనకి నేనంటే బాగా ఇష్టం. ఊరి నన్ను నా ఎనిమి అంటాడు కానీ ఊరు అది అబద్ధం.
అంటే ఎక్కడ సార్ ఆయనకి ఎట్లా, ఎందుకు అంటే ఆయన రైటింగ్ స్టైల్ మీ రైటింగ్ స్టైల్ ఉన్న డిఫరెన్సా, లేకపోతే ఏ అప్రోచ్ వల్ల అంత అనిపించింది అంటారు? అంటే మిమ్మల్ని అడగచ్చలేదు అది
అది ఆయన్నే అడగాలి యాక్చువల్గా.
ఆయన అడగాలి, sorry.
But writing style different వల్ల అంతే. ఆయనకి నచ్చింది, నచ్చి ఎవడో ఒకటి నచ్చాడు అంతే.
అవునవును.
రాజమౌళి నాకు ఫ్రెండ్. ఇప్పుడు చెన్నైలో వెళ్తే కృష్ణవంశీ గారు పిలిచి పరిచయం చేశారు రాజమౌళిని. అప్పుడు రాజమౌళి వాళ్ళ ఫాదర్ పెద్ద రైటర్ అని తెలుసు.
అప్పటి నుంచి పరిచయం మీకు రాజమౌళి గారు.
అప్పుడు మీ ఇద్దరం డైరెక్టర్లు అవ్వలేదు, బట్ రాజమౌళి పెద్ద రైటర్ కొడుకు అని తెలుసు.
ఓకే అండి.
గురు మీ ఫాదర్ని చూడాలని ఒకసారి తీసుకెళ్ళి గురు అన్న అంటే ఇంటికి తీసుకెళ్ళాడు. ఇంటికి తీసుకెళ్తే ఆయన అక్కడ చైర్ కూర్చుని ఆయన ఏదో అలా ఏదో చదువుకోవడం ఏదో చేస్తున్నాడు. ఆయన వెనకాల సినిమాలు అవార్డులు ఏవో ఉన్నాయి. ఆయన్ని దూరం నుంచి చూసా. పరిచయం చేయనంటే వద్దు వద్దు వద్దులే బాబు, మళ్ళీ భయం వేసింది పరిచయం ఇప్పుడు వెళ్ళి ఎందుకని. ఫస్ట్ నేను ఆయన అలా చూశాను నేను.